మీకు మీకున్నంత ఓపిక అందరికి ఉండాలి. అట్లా మీరు మీరు చేయరు కాబట్టి ఆయన చేస్తూ ఉంటుండు. చే చేస్తారని చేయనిద్దాం. ఎందుకు ఏమైంది ఏమైంది అంటే మీరు పదేళ్ళు చేయని వాళ్ళు చేస్తారు, వాళ్ళు కూడా టైం ఇవ్వాలి.
ఇప్పుడు ఇంకోటి తీసుకుంటే ఈ కేవలము కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం పాటే ఉంటుంది, తర్వాత మళ్ళీ లీడ్లోకి బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, kcr గారే సీఎం అవుతున్నారు అని చెప్పేసి కొంతమంది ఉన్నారు, కొంతమంది అంటున్నారు. మరి దాని మీద మీ స్పందన?
ఇగో ఇగో ఇప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాలు ఉంటాడు, వంద వంద రోజులే ఉంటాడు అనేది తప్పు అర్థం. అవన్నీ చేస్తాడు, ఆయన నమ్మకం మీద అందరూ ఓటేశారు, గెలిచారు, అందరూ చేస్తారు. ఆయన ఇప్పుడే అయిపోతుంది, ఇక ఉండదు ఈ ప్రభుత్వము అనేది పగటికలుగా అంటాడు కేటీఆర్, పగటికలుగా అంటాడు kcr పగటి. వాళ్ళు ఎక్కడ సునామీ లెక్క వెళ్ళిపోయారు, వాళ్ళతో కాదు అయిపోయింది, వాళ్ళ ప్రభుత్వమే మునిగిపోయింది. ఆడ ఇంకేముంది, ఆడ వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, అయ్యింది ప్రభుత్వము, నడుస్తుంది అదే ఉంటుంది. వాళ్ళతో ఏం కాదు. వాళ్ళు ఇంకా అసలు వాళ్ళు ఉండకూడదు ఉండరు, అట్లా వాటి వెళ్ళిపోతారు ఎక్కడనో, ఈ కంటికి కనబడరు వాళ్ళు.
ఫైనల్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు చెప్పేది ఏంటి?
పైన తెలంగాణ ప్రభుత్వము కే మన రేవంత్ రెడ్డి సీఎం అయినాక ప్రజల్లోకి ఒక నమ్మకం అనేది వచ్చింది, అది మార్పు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ఉంటాడు, చేస్తాడు కాబట్టి నమ్మకం ఉంది అందరికి.
brs party అనేదే ఉండదు. ఇచ్చింది తెలంగాణ, తెలంగాణ తల్లి సోనియా గాంధీ. ఈ అసలు కేసీఆర్కు ఎందుకు ఓటేయాలనో ఫస్ట్ రీజన్ చెప్పాలి. ఫస్ట్ రేవంత్ రెడ్డి సీఎం కాగానే తొలి సంతకం ఫ్రీ బస్సు మహిళలకు అని ఫ్రీ బస్సు పెట్టిండు. ఆరోగ్యశ్రీ పది లక్షలది ఫ్రీ, రెండు గ్యారంటీలు. ఇంకో మూడో గ్యారంటీ సిలిండర్ది అవుతుంది, ఐదు వందలకే మహిళలకు సిలిండర్ అని. అది కూడా త్వరలోనే ఈ పది రోజులల్లా కంప్లీట్ అవుతుంది. ఆరు గ్యారంటీలు వంద రోజులల్లా నూటికి నూరు శాతం ఆరు గ్యారంటీ అమలు చేస్తాడు రేవంత్ రెడ్డి.
చెయ్యలేరు, చెయ్యలేరు, చెయ్యరు, ఇదంతా అవాస్తవము అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
వాళ్ళు వాళ్ళు బ్రహ్మలో ఉన్నారు.
అంతెందుకు కేటీఆర్ గారు కూడా మొన్న అన్నారు.
కేటీఆర్కి ఏంది తెలుసా, ఒక్కరినన్నా ఒక్క విలేజ్ పోయి ఒక్క రేషన్ కార్డు ఇచ్చినాం అని అనుమానం. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఒక రీజన్ చెప్పమని. రెండు ఎంపీలతో తెలంగాణ తల్లి ఇవాళ తెలంగాణ వన్ సైడ్ ఇచ్చింది. తెలంగాణ తల్లి గొప్పదా, kcr కుటుంబ పాలన గొప్పదా? అందరికీ ఉన్న నలుగురికి మినిస్టర్లు, వాళ్ళ సంపదానం ఎంత, వాళ్ళు ఉన్నప్పుడు ఎంత, అవన్నీ తవ్వుతున్నాను. త్వరలో జైలుకు పోయేది ఉన్నది వాళ్ళు. ఎక్కడ పోరు, ఎక్కడ భూమిలో జాక్కున్నా రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి జైలు వేసేది మాత్రం ఖాయం. ఏ ఫైల్ చూసినా అవినీతి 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 ఉన్నది. త్వరలోనే
ఇంకోటి ఒకటి ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు కూడా చాలా ఖర్చుతో పెట్టి కట్టారు. దాని మీద స్క్రాచెస్ కానీ అవి కానీ ఈ మధ్యలో చూడడం జరుగుతుంది. దాని మీద మీ
అక్కడ పోయి మీలాంటి వాళ్ళు వీడియోలు పోయి చూస్తే తెలుస్తుంది, కొన్ని లక్షల కోట్లు అవినీతి. అసలు అది చూస్తే కొన్ని వందల సంవత్సరాలు ఉండాలి డ్యామ్, మేడిగడ్డదైనా కాళేశ్వరం అయినా ఏదైనా కొన్ని లక్షల కోట్లు మింగేసిర్రు, తినేసిర్రు. ఫామ్ హౌస్కు నీళ్లు అసలు ఒకసారి ఎర్రవల్లి పోయి చూస్తే అర్థమవుతుంది మీకు.
పబ్లిక్తో. త్వరలోనే వాళ్ళు జైలుకు పోయేదే ఖాయం. బీఆర్ఎస్ పార్టీ అనేది నెక్స్ట్ ఎలక్షన్కు నామరూపం లేకుండా భూస్థాపితం అయిపోతుంది. ఈ రెండు మూడు నెలలు అందరు ఎమ్మెల్యేలు వస్తాం వస్తామంటారు. అరే మీరు అవినీతి పరులురా బాబు, మీరు రావద్దు అని రేవంత్ రెడ్డి ఎవరిని తీసుకుంటలేడు. మా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఇంకోటి తీసుకుంటే అన్న, ఇక్కడ కొన్ని విషయాలు తీసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి చాలా నడిచింది, అది మా అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి చాలా మంది అంటున్నారు. దాని మీద ప్రతిఘటించడానికి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేస్తున్నారు?
ఏం ప్లాన్ చేస్తున్నంటే ప్రజలు కూడా తెలంగాణ ప్రజలు ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కాంగ్రెస్ గవర్నమెంటు మనది నాగార్జున సాగర్ కట్టారు, శ్రీశైలం డ్యామ్ కట్టారు. ఎవరైనా ఇప్పుడు మీ సామాన్యుల వ్యక్తులు ఎవరైనా వెళ్ళి ఇప్పుడు ఫోటో స్టిల్ కానీ పిల్లలు చూపిస్తారు, గతంలో కట్టిరు, గేట్లు ఓపెన్ చేస్తే చూపించే అవ అవకాశాలు ఉన్నాయి.
వందల సంవత్సరాల కింద
ఇప్పుడు ఈ kcr కట్టిన గవర్నమెంట్లో ఏది వెళ్ళనీకి లేదు. పోలీసు వాళ్ళని మరీ ఎట్లా అంటే ఒక పెద్దవాళ్ళ ఇంటికి వెళ్తే వాచ్మెన్లు లెక్క పోలీసు డిపార్ట్మెంట్ని వాడుకున్నారు. కనీసం మనము వాళ్ళు కట్టిన ఏ ఒక్క డ్యామ్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు నాగార్జున సాగర్ వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, ఎక్కడికైనా మన డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూడనీకి అవకాశాలు ఉన్నాయి. కనీసం kcr కట్టిన గవర్నమెంట్లో ఏ ప్రాజెక్ట్ వెళ్ళినా నీకు ప్రతిదీ పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి పబ్లిక్ని అణి అణచివేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. కానీ ఆ బుద్ధి చెప్పడానికే ఈరోజు ప్రజలు ఓటు రూపంగా కేసీఆర్కి, కేటీఆర్కి, వాళ్ళ కుటుంబానికి ప్లస్ టీఆర్ఎస్ పార్టీకి చెంపదెబ్బగా వాళ్ళు ఓటు రూపంగా చూపించి ఈ గెలుపు రేవంత్ రెడ్డి గారి శ్రమతోటి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఏర్పడ్డదండి.
బొందవేటే కాలం
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఉచిత బస్సు అని చెప్పేసి, ఈ ఉచిత బస్సు కూడా ఎక్కువ రోజులు ఉండదు, ఈ ఉచిత బస్సు కూడా కొన్ని రోజులు మాత్రమే అమల్లో ఉంటుంది, మిగతాది మళ్ళీ యథావిధి పరిస్థితికి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
నూటికి నూరు శాతం ఐదు సంవత్సరాలు ఉంటుంది.
ఇప్పుడు ప్రజల ఆశీర్వాదం ఉంది, దేవుని ఆశీర్వాదం ఉంది. వాళ్ళు చెప్పంగానే అయిపోయిందా? ఈ గుళ్ళకాడ కూర్చుంటారు, నీ జాతకం చెప్తా దాన్ని. వాళ్ళ జాతకమే చక్కగా ఉంటే ఈ రోజు ఎందుకు ఉంటుంది? నువ్వు వాళ్ళ జాతకమే వాళ్ళకి చక్కగా లేదు. ఈ రోజు ప్రజల దీవెన ఉంది, పబ్లిక్ దీవెన ఉంది, పైన దేవుని ఆశీస్సులు ఉన్నాయి. అందుకే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ గ్రౌండ్ స్థాయి ఉన్న వ్యక్తి ఈ రోజు సీఎం అయినంటే తెలిసిపోతుంది ఆ రోజు ఈ రోజు పబ్లిక్ ఉన్న స్కిల్స్ ఏ ఏ విధంగా ఉన్నాయి అనేది. సామాన్యుడు వచ్చి కూడా మేము కూడా సామాన్య వ్యక్తులం కూడా సీఎం గారిని కలవనీకి ఒక ఆశీస్సు ఉంది ఇక్కడ. అదే నువ్వు టీఆర్ఎస్ భవన్కి వెళ్ళినావంటే నీ ప్రొఫైల్, నీ దగ్గర ఏముంది, నీ దగ్గర డబ్బు ఎంత ఉంది, ల్యాండ్ ఎంత ఉంది, అవి చూసుకొని అక్కడ నీకు క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అక్కడ లేదు. సామాన్య ఎర్ర బస్సు వచ్చి దిగిన వాళ్ళు కూడా వచ్చి రేవంత్ రెడ్డి గారిని కలవనీకి అవకాశం ఉంది.
ప్రజాపాలన అని చెప్పేసి ఒక స్కీమ్ మొన్నటిదాకా దరఖాస్తులు కానీ అవి అని, అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది?
ఇప్పుడు ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ చేయాలంటేనే నలుగురు ఉండి చేపడితేనే ఆ ఫంక్షన్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని దోసుకొని ఇసిపెట్టేసి అది రేపే బాగుపడాలి, ఈ పది రోజులనే కావాలంటే కాదు. కనీసం ఏ ఇంటికి మన ఇంట్లో నలుగురు ఉంటేనే నలుగురికి నాలుగు సమస్యలు ఉంటాయి. ఈరోజు యావత్ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఏం సమస్య ఉన్నదనేది తెలియకుండా పరిస్థితి. ఈరోజు kcr కూడా రేషన్ కార్డు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది ఈరోజు తెలంగాణలో.
ఈరోజు సామాన్య వ్యక్తికి రేషన్ కార్డు అనేది గుర్తింపు కార్డు లేకుండా పోయింది.
ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్
ఈరోజు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కంపల్సరీ రేషన్ కార్డు ప్రతి ఇంటికి చేరువేదే విధంగా ఆయన ఒక కార్యక్రమాలు ఉంటుందండి.
అధికారులే ఇంటికి వచ్చి
శాసనసభ ప్రకారం శాసనసభ ఎన్నికలతో పోలిస్తే ఎమ్మెల్యేగా మేము గెలిచినాం, తర్వాత సీఎం సీఎం మేము అయినాము అని అని చెప్పేసి సీఎం వాళ్ళు అయినారు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఎంపీ స్థానాల్లో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే ఛాన్సెస్ మాకే ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఒక్క ఎంపీ కూడా రాదు,
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అట్నే ఉంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా అవసరం లేదు, దయ్యాలు వేల వేదాలు వలికినట్టు ఉంది వాళ్ళు చేసే కార్యక్రమాలు. ఇప్పుడు ఉద్యమకారులను తీసుకుంటే ఈరోజు ఉద్యమకారుల పరిస్థితి ఏంటంటే ఇల్లులు అమ్ముకొని కూడా ఈ తెలంగాణ కోసం వాళ్ళు ఇల్లులు అమ్మి వాళ్ళు వచ్చిన డబ్బులతోటి తెలంగాణ కోసము ఖర్చు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఆ రో ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారు? కేసీఆర్కి కనిపిస్తున్నారా? కనిపించలేరు. వాళ్ళ ఉసురు దాకా ఈరోజు తెలంగాణ గవర్నమెంటు వాళ్ళని టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో గవర్నమెంట్ తే తెచ్చినారు ఈరోజు అందరూ ప్రతి ఒక్కళ్ళు.
ఇప్పుడు మేడారం గురించి కూడా పోలిస్తే మేడారంకి ఇప్పుడు ఉచిత బస్సులు, ఉచిత సౌకర్యం అని చెప్పేసి ఫ్రీ బస్సులు అని చెప్పేసి అన్నారు. దీన్ని మళ్ళీ ఏం జరగదు, ఏం ఉండదు అని చెప్పేసి అంటున్నారు.
ఫ్రీ బస్సులు ఉంటాయి.
ఇప్పుడు మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకి kcr ఎన్నిసార్లు వెళ్ళిండు? కనీసం మన తెలంగాణ జాతరకి అయిననే వెళ్ళాడు కదా. ఇప్పుడు మన తెలంగాణ జాతర అన్నప్పుడు మనం వెళితే అక్కడ సమస్యలు ప్రజలు ఎంతవరకు వాళ్ళు ఏమి ఇబ్బందులు అవుతున్నారు ఏం అనేది చూసి వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు సీతక్క ఉండేవాటికి అది కూడా జాతీయ స్థాయిలో వెళ్ళి తీసుకెళ్ళింది రేవంత్ రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎవరైనా చూస్తే మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అది. ఇప్పుడు మొత్తం మనది ఇప్పుడు ఐదు కాంటినెంట్లు తీసుకుంటే మన ఏషియా ఖండంలోనే చాలా గుర్తింపు దగ్గర జాతర అది. ఆ జాతరని మనము ఎంతో ఘనంగా చేయాలి ఆల్ పార్టీస్ అతీతంగా. ఈరోజు తొమ్మిది సంవత్సరాలు సీఎం ఉండు, ఏం చేసిండండి అక్కడ? ఏమో నిధులు నియామకాలు అన్నాడు కానీ ఏం లేదు ఇక్కడ. ఏంటంటే ఆయన ఉన్నాయని టీవీలు పెట్టుకొని భజన మండలి చేపించుకుని తప్ప వేరేది ఏం లేదు.